అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి జన సైన్యం చూసి, గుంటూరుకు వచ్చినటువంటి జగనన్న సైనికులను చూసి వారంతా కూడా పక్కదడుపుకుంటున్నారని తెలియజేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఓ వైబ్రేషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార పక్షాన్ని గందరగోళంలోకి తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి జగన్ జగన్ జగన్. ఈరోజు చూసాం, మరి గుంటూరు జిల్లాకు ఆయన వస్తా ఉంటే భారీగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోలీసులు అడ్లు పెట్టారు. పోలీసు అడ్డు అడ్డుగా కూడా రాకుండా చేశారు, నోటీసులు అంటించారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు అడుగడుగునా కూడా అడ్డంకులు, ట్రాఫిక్ ఆంక్షలు, అదేవిధంగా గ్రామాల నుంచి పల్లెటూరు నుంచి గుంటూరుకు వచ్చేటువంటి రహదారులన్నీ దిగ్బంధం చేశారు. ఇన్ని చేసినా కూడా మరి లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు మహిళలు అయితే మరి ప్రత్యేకంగా కూడా భారీ సంఖ్యలో అక్కడికి చేరుకోవడం జరిగింది. జై జగన్ జై జగన్ అనే నినాదాలతోటి కూడా వారంతా అక్కడికి రావటం జరిగింది. అదేవిధంగా భారీగా ర్యాలీగా మరి గుంటూరు ఈరోజు గుంటూరు నియోజకవర్గం మొత్తం గుంటూరు సిటీ అంతా కూడా మరి ఉదయం నుంచి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా జగన్మోహన్ రెడ్డి అడ్డా అయింది కూడా తెలియజేసుకోవచ్చు. మనం చూసాం గుంటూరులో మరి అంబటి రాంబాబు ఇంటిపై అక్కడ కొంతమంది గూండాలు చేసినటువంటి ఆ దాడిని నిరసిస్తూ మరి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులు, ఎందుకంటే ఆయనకు మరి ఆయన కుటుంబ సభ్యులను ఓదార్చాలని, ఆయన కుటుంబ సభ్యులకు భరోసా కల్పించాలి, వైసీపీ పార్టీ కార్యకర్తలకు నమ్మకం కల్పించాలి, జగనన్న ఉన్నాడు, జగనన్న వస్తాడు అనేటువంటి ధైర్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు ఇంటికి ఆయన ఈ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ముందు నుంచే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు అసలు పర్మిషనే లేదు, అసలు జగన్మోహన్ రెడ్డి రాడని మరి కొంతమంది అయితే దానికి సంబంధించి కూడా మౌత్ పబ్లిసిటీ చేశారు. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ జగన్మోహన్ రెడ్డి ర్యాలీగా కూడా భారీ వాహన శ్రేణితోటి ఆయన గుంటూరు చేరుకోవటం జరిగింది. కాజా టోల్ గేట్ వద్ద అయితే ఇసుకేస్తే రాలనంత జనం అక్కడికి వచ్చారు. మరి చాలా మంది విద్యార్థులు, యువకులు, ప్రత్యేకంగా కూడా మహిళలు వారంతా జగన్మోహన్ రెడ్డి కోసం కూడా స్వాగతం పలికేందుకు రోడ్ల మీదకు స్వచ్ఛందంగా వచ్చారు. ఎక్కడా కూడా వాళ్ళకి సంబంధించి ఇబ్బందులు లేకుండా వైసీపీ సైన్యం పనిచేసిందని కూడా తెలియజేసుకోవచ్చు. సామాన్య కార్యకర్త నుంచి కూడా వైసీపీలో యాక్టివ్గా ఉన్నటువంటి పదవుల్లో ఉన్నటువంటి లీడర్స్ అంతా కూడా మరి గుంటూరు జిల్లాకు వచ్చి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాలు పంచుకోవటం రాబోయే రోజుల్లో మరి ఈ హైపు రాబోయే రోజుల్లో వైసీపీకి కలిసి వచ్చేటువంటి అంశంగా కూడా మనం తెలియజేసుకోవచ్చు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వారితోటి కూడా మరి చాలాసేపు మరి ఏకాంతంగా ముచ్చటించడం జరిగింది. ధైర్యంగా ఉండాలని అంబటి రాంబాబు తన జేబుపై జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకొని మరి కూడా మరి గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ఒక ఫైర్ బ్రాండ్ గా ఉన్నటువంటి వ్యక్తి. బేసిక్ గా అంబటి రాంబాబు గారు లాయర్. మరి ఒక లాయర్కే రక్షణ లేకపోతే ఒక సామాన్యుని తీసుకెళ్లి మరి పోలీసులు ఏదైనా ఇబ్బందులు గురి చేస్తే మరి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఒక న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఒక లాయర్కు, అదేవిధంగా వైసీపీలో యాక్టివ్ గా పనిచేస్తున్నటువంటి ఫైర్ బ్రాండ్ గా ఉన్నటువంటి ఒక మాజీ మంత్రికి నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రక్షణ లేదు. వారి కుటుంబం భయపడే పరిస్థితికి వచ్చింది. వారి ఇంటిపై అల్లరి మోకుడు పెట్రోల్ బాంబులతో దాడులు చేస్తున్నారు. మరి ఆదుకోవాల్సినటువంటి పోలీసులు సైలెంట్ గా ఉంటే మరి ఒక లా ఒక లాయర్కి రక్షణ లేక ఒక పొలిటీషియన్కి రక్షణ లేదు. మరి సామాన్యుడు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బతికి బట్ట కట్టగలడా అనేది కూడా రాజకీయంగా చర్చ నడుస్తుందని కూడా తెలియజేసుకోవచ్చు. ఈరోజు అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్ గా కూడా రియాక్ట్ అవటం జరిగింది. అంబటి రాంబాబు ఒక టైగర్ అని ఆయన ప్రశంసించడం జరిగింది. అంబటి రాంబాబు ఆయన గుడికి వెళ్ళి వస్తున్నటువంటి సమయంలో, గుడికి వెళ్తున్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది గూండాలు, అదేవిధంగా మహిళలు, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది మహిళలు టార్గెట్ చేసి అంబటి రాంబాబుని ఇష్టారీతిన బూతు పురాణంతో ఆయన్ని వేధింపులకు గురి చేశారని, కారుపై గందరగోళంగా కూడా దాడులు చేస్తూ కారు అద్దాలు బాదుతూ కూడా అంబటి రాంబాబును రెచ్చగొట్టారని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది. ఆయన వేధింపులు అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు తట్టుకోలేక కారు నుంచి బయటకు దిగి ఆయన మరి పరుష పదజాలం వాడారని ఆయన చెప్పారు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి చంద్రబాబు నాయుడుకు సారీ చెప్పినా కూడా, మరి క్షమాపణ చెప్పినప్పటికీ కూడా అంబటి రాంబాబును కక్షపూరితంగా మరి ఉదయం మరి ఆ రోజు అరెస్ట్ చేసే రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా రేత్రి ఒంటి గంట దాకా మరి అక్కడ జరిగినటువంటి పరిస్థితులు, వాళ్ళ కుటుంబాన్ని కూడా భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులను ఉదాహరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అదేవిధంగా విడదల రజని, మరోవైపు మరి జోగి రమేష్ వారి కుటుంబాలపై కూడా విడదల రజని కూడా గుడికెళ్లే క్రమంలో మరి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి విపరీతమైనటువంటి ఆ ఫ్లెక్సీల వివాదం, ఇవన్నీ వైసీపీ నాయకులను డైవర్షన్ పాలిటిక్స్ లోకి తీసుకెళ్లేందుకే, ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు వైసీపీ మరి స్పోక్స్ పర్సన్ గా ఉన్నటువంటి వైసీపీలో యాక్టివ్ గా పనిచేస్తున్నటువంటి లీడర్స్ ను టార్గెట్ చేస్తూ ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి డైవర్షన్ పాలిటిక్స్ చేసేందుకు ఈ లడ్డు వ్యవహారానికి సంబంధించి ఫ్లెక్సీలు వేయించటం, దాని మీద వీళ్ళని అడ్డుకోవటం, వీళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశారని తెలియజేశారు. అయితే ఆయన మాట్లాడటం జరిగింది. అదేవిధంగా జోగి రమేష్ ఒక మరి లిక్కర్కి సంబంధించి కూడా తయారు చేసేది ఇప్పుడు ఉన్నటువంటి కూటమి నాయకులని, అమ్మేది వారే, తయారు చేసేది వారైతే మరి ఎటువంటి సంబంధం లేని జోగి రమేష్ ను అక్రమంగా లిక్కర్ కేసులో ఇరికిచ్చారని, ఆయన ఇంటిపై దాడులకు ప్రేరేపించారని, జోగి రమేష్ కుటుంబానికి కూడా తాము అండగా ఉంటామని తెలియజేయటం జరిగింది. వైసీపీ కార్యకర్త అంటే భయపడరని, ఎవరికి భయపడే ప్రసక్తి లేదని, దీనికి దీనికి ఇంతగా కూడా రాబోయే రోజుల్లో ఎవరిని వదిలిపెట్టమని ఖచ్చితంగా డిజిటల్ బుక్ లో వారి పేరు ఎక్కించి తాము గనక అధికారంలోకి వచ్చేది వైసీపీ ప్రభుత్వం అని కానీ, వాము గనక అధికారంలోకి వస్తే ఇంతకింత వడ్డీతో సహా చెల్లిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియా సమావేశంలో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు బ్రహ్మనాయుడు దానికి సంబంధించి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ గ్రామాల్లో ఉన్నటువంటి వైసీపీ లీడర్స్ బలహీనంగా ఉంటే వారిని పదే పదే ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా యాక్టివిటీస్ని వైసీపీ మెయిన్గా కూడా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ క్యాంపెయిన్ కానీ వాళ్ళ ప్రచారాలు కానీ ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. వైసీపీకి సంబంధించి ఈ సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి పిల్లలను టార్గెట్ చేస్తూ వాళ్ళ మీద గంజాయి కేసులు పెడుతున్నారని చంద్రబాబు నాయుడు ఇలాంటి పనులు కరెక్ట్ కాదని జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్ట్రైట్ గా వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు అక్కడికి వచ్చినటువంటి అశేష ప్రజానీకాన్ని కూడా వీడియోలు తీస్తూ పోలీసులు మానసిక ఆనందం పొందుతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసుకుంటే గుంటూరుకు మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు సంబంధించి కానీ అక్కడ మరి ఆ అక్కడ వచ్చినటువంటి అశేష ప్రజానీకం, జనాలు, అక్కడికి వచ్చినటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలు వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా జగన్మోహన్ రెడ్డి మరి వచ్చే దగ్గర నుంచి మళ్ళీ ఆ అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని పరామర్శించి మళ్ళీ ఆయన తిరుగు ప్రయాణంలో వెళ్లే వరకు కూడా మరి కంటికి రెప్పలా కాల్చినటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఇంతకింత ఎందుకంటే ఇప్పుడు ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లు వీటికి సంబంధించి ఆల్రెడీ మానవ హక్కులు, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఢిల్లీలో కూడా ఫిర్యాదు చేయటం జరిగిందని, అదేవిధంగా హైకోర్టు, సుప్రీంకోర్టు గడపలు తొక్కుతామని, అవసరమైతే కోర్టులను ఆశ్రయించైనా కూడా తమ కార్యకర్తలను కాపాడుకుంటామని జగన్మోహన్ రెడ్డి స్ట్రాంగ్ గా కూడా మరి ప్రెస్ మీట్ లో మాట్లాడటం జరిగింది. దీనికి సంబంధించి మరి రేపు లేదు ఎల్లుండి కూడా ఇబ్రహీంపట్నం వెళ్ళి అక్కడ జోగి రమేష్ కుటుంబాన్ని కూడా పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మరి వైసీపీ అధిష్టానం ఆ కార్యక్రమం ఏర్పాట్లు చేస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా చూసినట్లయితే Jaganmohan Reddy programme super success అయింది. గుంటూరులో మరి వైసీపీ అడ్డాగా కూడా ఈ రోజంతా గుంటూరు మారిపోయిందని కూడా తెలియజేసుకోవచ్చు.